ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వైసీపీ హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను పునః సమీక్షిస్తుంది. జగన్ పేరు జనం మదిలోంచి తీసేసేలా కుట్ర చేస్తుంది. అందులో భాగంగా సంక్షేమ పథకాల్లో అనర్హులను ఏరివేతకు రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే పింఛన్లో అనర్హులను తొలగిస్తూ వస్తుంది. ప్రతి నెలా అందించే పింఛన్ లబ్ధిదారులు తగ్గుముఖం పడుతూ వస్తున్నారు. ఇప్పుడు వైసీపీ హయాంలో ఇంటి పట్టాల్లో బినామీలను బయటకు తీసివేసే పనిలో పడింది. అటువంటి వారి ఇళ్ల పట్టాలను రద్దు చేసేందుకు నిర్ణయించింది. దీంతో లబ్ధిదారులో ఒక రకమైన ఆందోళన ప్రారంభమైంది. ముఖ్యంగా అనర్హులు భయపడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున ఇళ్ల పట్టాలను అందించిన సంగతి తెలిసిందే. జగనన్న కాలనీ లేఅవుట్ల పేరిట లబ్ధిదారులకు సెంటున్నర స్థలం అందించిన సంగతి తెలిసిందే. అయితే చాలా చోట్ల నివాసయోగ్యం కాని ప్రాంతాల్లో పట్టాలు అందించినట్లు అప్పట్లో ఆరోపణలు వినిపించాయి. అప్పట్లో ఊరికి దూరంగా శ్మశాన వాటికల వద్ద వైసీపీకి చెందిన వారి భూములను కొనుగోలు చేసి ఇళ్ల పట్టాలు అందించినట్లు విమర్శలు వచ్చాయి. ఇందులో పెద్ద మొత్తంలో వైసీపీ నేతలకు లబ్ధి చేకూరినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. స్థానిక వైసీపీ నేతలు బినామీలుగా మారి పట్టాలు అందుకున్నట్లు కొన్ని ప్రాంతాల్లో ప్రచారం నడిచింది. అయితే ఇటువంటి చోట్ల చాలామంది లబ్ధిదారులు ఇళ్లు కట్టలేదు. నివాసయోగ్యం కాని ప్రాంతాలుగా పరిగణించి చాలామంది ముందుకు రాలేదు. దీంతో కాలనీ లేఅవుట్లు వృధాగా ఉన్నాయి. జగనన్న కాలనీ లేఅవుట్లను ఇటీవల ప్రభుత్వం పేరు మార్చింది. ఈ నేపథ్యంలో అనర్హులకు సంబంధించిన ఇళ్ల పట్టాలను రద్దు చేసింది. దీనిపై అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ ప్రక్రియను పదిహేను రోజుల్లో పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఇందుకు గాను నిర్దిష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది. అప్పట్లో చాలామంది అనర్హులు సైతం పట్టాలు పొందారు అన్నది ప్రధాన ఆరోపణ. గ్రామీణ ప్రాంతాల కంటే నగరాలు, పట్టణాల చెంతన భూముల ధరలు ఎక్కువగా ఉన్న చోట్ల అనర్హులు పట్టాలు పొందినట్లు ప్రభుత్వం గుర్తించింది. కూటమి అధికారంలోకి రాగానే దీనిపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ఫుల్ ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. వాస్తవం అని తేలడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనర్హులను తేల్చే పనిలో పడింది. అందుకే అధికారులకు నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అయితే లబ్ధిదారులకు సంబంధించిన సర్వే ప్రారంభం కానుంది. లబ్ధిదారులకు కారు ఉందా, కుటుంబంలో ఎక్కువ మంది పట్టాలు పొందారా అనే కోణంలో అధికారులు వివరాలు సేకరించనున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో సుమారు ఇరవై రెండు పాయింట్ ఎనభై లక్షల మందికి ఇంటి స్థలాలు మంజూరు చేయగా సుమారు ఏడు లక్షల మంది అనర్హులు ఉన్నట్లు సమాచారం. అధికారుల విచారణ పూర్తి అయితే గాని పట్టాల పంపిణీలో అనర్హులకు చోటు తగ్గిందా లేదా అన్నది తేలే అవకాశం లేదు. మొత్తం మీద వైసీపీ హయాంలో కీలకమైన ఇళ్ల పట్టాల పథకంపై కూటమి ప్రభుత్వం ఫుల్ ఫోకస్ చేయడం విశేషం.